హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే మా రక్షిత దగ్గరికి వచ్చిన. ఈమె ఇన్స్టాగ్రామ్ ఫేమస్ రతిక. మేము ఎక్కడికి పోతున్నాం అంటే సిద్దిపేట పోతున్నాం. సిద్దిపేట కోమటి చెరువు చూస్తాం ఈరోజు సాయంత్రం. రచిత ఎట్లా చేస్తుందంటే మమ్మల్ని పిచ్చి పిచ్చి చేస్తుంది ఇవాళ.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రక్షితని. చూడండి ఫ్రెండ్స్, రాజు రామేశ్వరి ఇద్దరు వస్తారు అనుకుంటే రామేశ్వరిని రాజు అక్కడ వాళ్ళ ఇంటికాడ వదిలేసి వాడు ఒక్కడే వచ్చిండు. ఇట్లుంటుందా ఫ్రెండ్స్, కపుల్స్ అన్నప్పుడు ఎట్లుండాలి? కొంచెం మీరైనా కామెంట్స్ పెట్టండి.
మా వంశీ ఇవాళ వచ్చిండు, రమ్మన్నా. ఈయన కూడా ఆరోగ్యం ఉంది, ఈయన ఫీల్డ్ అయిపోయింది మొన్ననే. రావే రావే అనగా ఇక పొద్దుగాల వచ్చిండు పాపం, నా కోసం వచ్చిండు. ఈ రతిక రక్షిత ఎవరు ఫోన్ చేయాలి ఆయనకు, నేనే చేసిన చాలా సార్లు.
ఎవరికి ఫోన్ చేయ? వంశీని ఒకసారి అడుగు, కాల్ హిస్టరీ చూపియాలా ఫ్రెండ్స్? ఎన్నిసార్లు ఫోన్ చేశాను, కాల్ హిస్టరీ చూపియండి.
నేనే చేసిన. ఇప్పుడు మనకి ఎంత దూరం ఉంది సిద్దిపేట?
ఇక్కడ నుంచి సిద్దిపేటకి ఇంకో 5 నిమిషాలు అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఫస్ట్ పోగానే బిర్యానీ తినాలి.
నేను చాలా దూరం నుంచి వీళ్ళ గురించి ఇంత దూరం నుంచి వస్తే ఇక్కడ జరిగింది ఏం లేదు, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు ఉంది. సో ఏది ఏ ప్లాన్ చేసినా కానీ ఏం కాలేదు. మేమైతే రిటర్న్ వెళ్తున్నాము.
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి. బోంతా
ఇప్పుడు రామేశ్వరి చెప్పాలి ఈ ముచ్చటంతా. రామేశ్వరి చెప్పాలి ఇదంతా. వేరే లెవెల్ ఉంటుంది.
నవ్వి నవ్వి చచ్చిపోతుంది ఇక.
మంచిగా అయింది అంటది రానందుకు.
మంచిగా నన్ను తీసుకోవాలి, మంచిగా అదట మా రామేశ్వరి. మా సాయి అయితే ముందు పోతుండు.
గిట్లుంటది ఫ్రెండ్స్ రాజుతో వస్తే.
నేను మీ దగ్గరకు వచ్చినాం, మా దగ్గర రమ్మని చెప్పలే, నువ్వు రమ్మంటే వచ్చినావా? రమ్మన్నా రతిక? వంశీ రమ్మని ఏమన్నా?
నేను మా ఇంటికే రమ్మన్నా ఫ్రెండ్స్, కానీ వీళ్ళు ఎక్కడెక్కడో అంటారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి.
మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కంటిన్యూ వస్తూనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాంగ రాంగ సిద్దిపేటకు వచ్చినాం, ఇక బిర్యానీ కోసం తిరుగుతూ ఉన్నాం. ఇక మా వైఫ్ ఫోన్ ఎత్తుంది, ఏం చేయాలి, వీడియో ఇష్టపడి అట్లుంటుంది.
ఉంటుంది మరి, పెళ్లి చేసుకోక రాజు బ్రహ్మచారి.
సీత రతిక వంశీ అయితే పైకి పోయారు. సాయి కోసం నేను వీడియో చేసిన. సాయి అయితే ఇప్పుడే వచ్చిండు, మా వెనక వచ్చిండు బండి తీసుకొని.
హాయ్ హలో, నేను మీ రక్షితని. ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే సిద్దిపేట ట్రైన్ జంక్షన్లో ఉన్నాం. చూపి అక్కడ.
ఇగో మన చికెన్ వాళ్ళు కూర్చున్నాం ఇప్పుడైతే. ఇంకా ట్రైన్ రాలేదు, ట్రైన్ రాగానే బిర్యానీ వస్తాయి ట్రైన్లో, మనం పోడు కదా, అవునా కదా?
మేమైతే ఓ 4-5 ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఆ ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క వీడియో తీసి పెడతాం, ఓకేనా ఫ్రెండ్స్?
ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ నిమ్మకాయ వచ్చింది.
నాణ్యం నన్ను వాటర్ కూడా వచ్చింది. నన్ను
తాగివే నిమ్మకాయ. జీరా రైస్ వచ్చేసింది.
ఇది ఏడికి పోతాడు ఇప్పుడు ఇచ్చి ఇక్కడ దారి లేదుగా.
ఆగు ఆగు ఆగు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ రక్షితని. ఈరోజు సిద్దిపేట ట్రైన్ జంక్షన్లో ఉన్నాము. లతిక మ్యామ్, రాజు, సాయి, వంశీ చూడండి లెగ్ పీస్లో తింటున్నాం ఈరోజు.
లెగ్ పీస్.
ఎందుకంటే మా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి, జనగాం నుంచి, ఆలేరు నుంచి వచ్చారు కాబట్టి నేను ఈరోజు చికెన్ కబాబ్స్ ఆర్డర్ పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ చూడండి, ఇటు హాయ్ అని చెప్పండి. హాయ్ బేబీ, మా బేబీ. ఓకేనా?
ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి సిద్దిపేటలో కోమటిచెరువు దగ్గర ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే తిన్నాము. ట్రైన్ బిర్యానీ జంక్షన్లో తినేసి జస్ట్ ఇప్పుడు కోమటిచెరువు వ్యూ చూద్దామని వస్తాం.
Let's go.
ఇట్లా వెనక నుంచి ఇట్లా.
వీడియో ఎంజాయ్ చేస్తావా?
ఏ రచ్చిగో.
ముందు కాదు.
ఎక్కు ఎక్కు.
అయ్యే అదే.
ఊరుకుంటే నువ్వే చెప్పాలి.
గాలి తీయాల ఉంగన. Bye bye. You.
మధ్యలో ఉన్నాడు, మధ్యలో ఒకే డైరెక్షన్లో రోల్ చేస్తున్నాడు.